Hello, welcome to our channel. ఒక సంచలన వీడియో బయటకు వచ్చిందండి, చక్కర్లు కొడుతోంది సోషల్ మీడియాలో. తిరుమల లడ్డు వివాదం మళ్ళీ తెరపైకి వస్తుందా అంటే అవుననే సంకేతాలే వస్తున్నాయి. చంద్రబాబు నాయుడుకి అలాగే టీడీపీ వాళ్ళకి డైవర్షన్ పాలిటిక్స్ ఆడాలంటే మహా సరదా అండి. ఇప్పుడు బాగా ట్రోలు మీము అని మనం చెప్పుకుంటుంటాం కదండి. చంద్రబాబు నాయుడు కొట్టే సెల్ఫ్ డబ్బాలు, వాళ్ళ పచ్చ మీడియా కొట్టే ఆ డబ్బాలు పెట్టే జాకీలు ట్రోలింగ్ అండ్ మీమ్స్కి మంచి మ్యాటర్ అయ్యేవి. ప్రజలందరూ నవ్విపోతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అండ్ టీం మళ్ళీ వివాదాన్ని, లడ్డు వివాదాన్ని తెరపైకి తీసుకొద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఒక వీడియో చక్కర్లు కొడుతుందండి. ఆ వీడియో గతంలో వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర పనిచేసిన I think Appanna అనే వ్యక్తి ఆ వీడియోని రికార్డ్ చేసి, ఎవరు రిలీజ్ చేశారో తెలీదు, అతనైతే రికార్డ్ చేసేదన్నది ఆ వీడియో చూస్తే తెలుస్తుంది. ఒక్కసారి ఆ వీడియోని చూడండి.
నా పేరు కాదూరు చిన్నప్పన్న. నేను మాజీ టీటీడీ చైర్మన్ మరియు ప్రస్తుత రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర గతంలో 2015 నుంచి 2019 మధ్యకాలం ఆయన ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా ఉన్న సమయంలో నేను ఆయన వ్యక్తిగత కార్యదర్శిగా ఢిల్లీలో విధులు నిర్వర్తించాను. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు స్పెషల్ లైజన్ ఆఫీసర్గా ఆంధ్రప్రదేశ్ భవన్లో అపాయింట్ చేశారు. అపాయింట్ చేసిన తదుపరి నేను ఆంధ్రప్రదేశ్ భవన్లో విధులు నిర్వర్తిస్తూ ఉన్నాను. నాకు గత శనివారం అనగా 31/5/2025లో, 31/5/2025న సిట్ నుంచి ఒక నోటీస్ వచ్చింది, విట్నెస్ నోటీస్ వచ్చింది. మీరు 2/6/2025న మీరు సిట్ ఆఫీస్లో అటెండ్ అవ్వమని. అటెండ్ అవ్వమని వచ్చిన తదుపరి నేను అటెండ్ అయ్యాను. వాళ్ళు అడిగే అన్ని క్వశ్చన్లకి నేను ఆన్సర్ చేస్తూనే ఉన్నా. నాకు సంబంధం ఉన్నట్లుగా, నాకు సంబంధం లేనట్లుగా అన్ని క్వశ్చన్లకి ఆన్సర్ చేస్తున్నాను. నిన్న అనగా 3/6/2024న ఒక వీడియో స్టేట్మెంట్ నాతో బలవంతంగా వీడియోని 6 సార్లు డిలీట్ చేసి వాళ్ళకి కావాల్సిన విధంగా రికార్డ్ చేసి డిలీట్ చేసి, రికార్డ్ చేసి డిలీట్ చేసి, రికార్డ్ చేసి డిలీట్ చేసి వాళ్ళే రాసి నాతో బలవంతంగా చెప్పించారు. ఈ ఎంక్వైరీ మొత్తంలో సిబిఐ పాత్ర కంటే ఏపీ పోలీసులు అత్యుత్సాహంతో నాతో బలవంతంగా మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారి పేరు మరియు మాజీ ఈఓ ధర్మారెడ్డి గారి పేరు చెప్పించి స్టేట్మెంట్ను రాయించుకోవాలనే ప్రయత్నం అణువణువునా కనిపిస్తుంది. కనిపించడమే కాకుండా అందరూ ఏపీ పోలీసులు అందరూ నా చుట్టుముట్టి, నువ్వు మా టార్గెట్ కాదు, నువ్వు మా టార్గెట్ కాదు, నువ్వు మా టార్గెట్ కాదు, మా టార్గెట్ వేరు, మా టార్గెట్ వైవి సుబ్బారెడ్డి గారు మరియు నా టార్గెట్ ఏవి ధర్మారెడ్డి గారు, నువ్వు మా టార్గెట్ కాదు అని పదే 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 నన్ను ప్రోద్బలం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పారదర్శకంగా జరగాల్సిన విచారణను వ్యక్తులను టార్గెట్ చేసి వారి పేర్లు చెప్పించుకోవాలనే విధంగా బలవంతంగా భయపెట్టి తిట్టి ఎంక్వైరీ చేస్తున్నారు. అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలతో జరుగుతున్న ఈ ఎంక్వైరీని కూడా కుట్రపూరితంగా కక్ష సాధింపు చర్యలు ఏపీ పోలీసులు వాడుచున్నారు.
కావూరి చిన్న అప్పన్న, ఇతను వైవి సుబ్బారెడ్డి గారికి 2015 నుంచి 19 వరకు వ్యక్తిగత కార్యదర్శిగా ఉన్నారంట. తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఢిల్లీలోని ఏపీ భవన్లో లయేజన్ ఆఫీసర్గా ఉన్నాను అని చెప్పాడు. తిరుమలలో ఏదో జరిగింది అని చెప్పేసి చంద్రబాబు నానా యాగి చేస్తే సుప్రీంకోర్టు చివాట్లు పెట్టి తర్వాత ఒక సిట్టును ఏర్పాటు చేశారు. అందులో ఒక సిబిఐ ఆఫీసరు, మన రాష్ట్రం నుంచి ఒక పోలీస్ ఆఫీసరు, ఇంకొకటి ఎవరో ఉన్నారు. ముగ్గురు సభ్యుల కమిటీ అనుకుంటా, I'm not 100% sure. So ఆ సిట్టు విచారణలో భాగంగా ఇతను I think ఈ వీడియో 4వ తేదీ జూన్ 4, 2025 రికార్డ్ చేశాడు అనుకుంటా. 31వ తేదీ మే 31 పిలుపు వచ్చింది, 2వ తేదీ వెళ్ళాను, 3వ తేదీ నా దగ్గర వాంగ్మూలాన్ని 6 సార్లు రికార్డ్ చేశారు. Delete record, delete record, delete record. YV Subbareddy గారి పైన, ఏవి ధర్మారెడ్డి గారి పైన వాళ్ళు టార్గెట్ పెట్టారన్నట్లు అతను చెప్పాడు, అప్పన్న చెప్పాడు. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చక్కర్లు కొడుతుంది అని చెప్పేసి నేను కనుక్కోవాలనే ప్రయత్నం చేస్తే నాకు తెలిసిన వార్త ఏంటంటే, 2 రోజుల క్రితం ఇతన్ని పోలీసులు అరెస్ట్ చేశారంట. ఇది మరి ఎలా ఆ వీడియో రిలీజ్ అయిందో, ఎందుకు రిలీజ్ అయిందో, ఎవరు చేశారో మనకు తెలీదు. కానీ ఆ వీడియోలో క్లియర్గా అప్పన్న అనే వ్యక్తి చెప్తున్నాడు, నా చేత బలవంతంగా వాంగ్మూలం ఇప్పించారు, ఏదో రికార్డ్ చేశారు, 6 సార్లు రికార్డ్ చేయడం, డిలీట్ చేయడం, రికార్డ్ చేయడం, డిలీట్ చేయడం, రికార్డ్ చేయడం, డిలీట్ చేయడం చేశారు, నన్ను తిట్టారు, బలవంతం పెట్టారు అని చెప్పేసి. సుప్రీంకోర్టు పారదర్శకంగా మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి అంటే అక్కడ ఎక్కడా పారదర్శకత లేదు అన్నట్లు అప్పన్న అనే వ్యక్తి చెప్పాడు. రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్మారండి. అంటే చంద్రబాబు నాయుడు రాజకీయ అవసరాల కోసం తిరుమల లడ్డూను వాడుకున్నారని అందరూ కూడా నమ్మారు. అది చాలా బ్యాక్ ఫైర్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదు, ఎవరు కూడా తప్పు చేయరండి. దేవుడి దగ్గర ఎవరు కూడా తప్పు చేయరు. అసలు అక్కడ ఎక్కడా ట్రేసెస్ ఉన్నాయా లేవా అన్నది కూడా ఎవరు నిర్ధారణ చేయట్లేదు. స్వయంగా టీటీడీ ఈఓ గారే, శ్యామలరావు ఆయన పేరు, ఇప్పుడు తీసేశారు అతన్ని టీటీడీ ఈఓగా. అతను ఆ రోజు క్లియర్గా చెప్పాడు, అందులో ఏదో లైక్ వెజిటబుల్ ఆయిల్ ఏదో కలిసినట్టుంటే వాటిని రిజెక్ట్ చేసాము, ఆ రోజే వెళ్ళిపోయాయి, రిజెక్ట్ చేసాము ట్యాంకర్లు అని క్లియర్గా చెప్పారు. అందులో కొన్ని శాంపుల్ పెట్టి ఎక్కడికో పంపిస్తే NRDB whatever it is, మనకు అంత గుర్తుండవు, రోజు ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి. సో ఏదో ల్యాబ్కి పంపిస్తే, గుజరాత్లో ఉన్న ల్యాబ్కి పంపిస్తే ట్రేసెస్ ఉండే అవకాశం ఉంది అన్నారు. ఎక్కడ కూడా కన్ఫర్మ్గా ఎస్ ఉన్నాయి దీంట్లో అనలేదు. అండ్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఆ ట్యాంకర్లను రిజెక్ట్ చేశారు, ట్యాంకర్లు వెనక్కి వెళ్ళిపోయాయి. సో ఎవరు వాడలేదు. పవన్ కళ్యాణ్ ఒక అడుగు ముందుకేసి అయోధ్యకు పంపించిన లడ్డూలో కూడా కల్తీ జరిగింది, పంది కొవ్వు ఉందని మాట్లాడుతూ కాషాయ వస్త్రాలు ధరించాడు. ఇప్పుడు ఎక్కడికి పోయినాయి కాషాయ వస్త్రాలు? ఎవడికి తెలియదు. ఏదో వారాహి డిక్లరేషన్ అన్నాడు. ఏమైంది డిక్లరేషన్? ఇప్పుడు డిక్లరేషను ఏదైనా చేస్తే సనాతన ధర్మము, వారాహి డిక్లరేషన్ ఎంత అవకాశవాదులో చూడండి. ఇప్పుడు కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని నేను ఒక సంస్థను పెడుతున్నాను, అందుకోసం ₹1 కోటి ఇచ్చాను అని చెప్పి నాకు బాగా గుర్తండి. ఎప్పుడు పెట్టాడు అది? చిరంజీవి గారి చిన్న కుమార్తె అప్పుడు శ్రీజ శిరీష్ భరద్వాజ్ని వివాహం చేసుకున్నప్పుడు ఏదో నాకు గన్ను సరెండర్ చేస్తే, ఇప్పుడు ఏదో ఇష్యూ అయితే వాళ్ళు పబ్లిక్ వచ్చి మాట్లాడినట్టు ఇవన్నీ. మళ్ళీ ఇది వ్యక్తిగతమా, వ్యక్తిగత విషయాలు ఎందుకు అనేదానికి కూడా లేదు. పబ్లిక్లోకి వచ్చి వాళ్ళు మాట్లాడిన మాటలే. పబ్లిక్లోకి వచ్చి నేను గన్ను సరెండర్ చేస్తున్నానని పవన్ కళ్యాణ్ చెప్పాడు. తర్వాత కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని పెడతా అన్నాడు. తర్వాత ఒకటే ఒక రోజు ఆ కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ తరపున కోటి ఉమెన్స్ కాలేజీకి వెళ్ళి ఏదో నేను అందరికీ అండగా ఉంటా ఏదో స్పీచ్ ఇచ్చాడు, వచ్చాడు. ఇంకా ఆ తర్వాత ఇంతవరకు ఆ కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఎంతమందిని ప్రొటెక్ట్ చేసింది, ఎన్ని కార్యక్రమాలు చేసింది, ఎన్ని రెస్క్యూ ఆపరేషన్స్ చేశారు, లేకపోతే ఎంతమందిని ప్రొటెక్ట్ చేశారు అన్నది ఇంతవరకు ఎక్కడ డేటా కానీ దానికి సంబంధించిన ఒక సమాచారం కానీ లేదండి, లేదు, జీరో. అది జరిగి ఇప్పటికి అంటే చిరంజీవి గారి కుమార్తె వ్యవహారం జరిగి 16-17 ఏళ్ళు అవుతుందేమో. అస్సలు ఏమి దాని తర్వాత ఊసేలేదు. వారాహి డిక్లరేషన్ కూడా అంతే. నాకు బాగా గుర్తు, పోయిన సంవత్సరం సెప్టెంబర్లో ఈ గొడవలన్నీ జరిగినాయి. అక్టోబర్ 3వ 4వ ఎక్కడికో కాదు, తిరుపతిలో సభ పెట్టి వారాహి డిక్లరేషన్ అన్నాడు. తర్వాత ఏమైంది? సంవత్సరం దాటిపోయింది. సనాతన ధర్మం ఎక్కడికి వెళ్ళింది, వారాహి డిక్లరేషన్ ఎక్కడికి వెళ్ళింది? సో ఆ వ్యవహారం పైన, ఏమీ లేని వ్యవహారం పైన ఇప్పుడు అరెస్టులు, బలవంతంగా వాంగ్మూలాలు తీసుకోవడాలు అని చెప్పేసి అప్పన్న అంటున్నాడు. ప్రతిదీ అండి ప్రజల మనోభావాలతో ఆడుకోవడము, తద్వారా రాజకీయంగా లబ్ధి పొందడము అన్న ఏకైక కాన్సెప్ట్ తప్పితే తిరుమల లడ్డు వ్యవహారం అని అంత నడిచింది. ఎవరికైనా ఉపయోగం ఉండిందండి? అంటే మనోభావాల్ని దెబ్బతీసి వాళ్ళ మనోభావాలతో ఆడుకోవడం తప్పితే ఎవరికైనా ఏదైనా ఉపయోగం ఉండిందా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి నిజానిజాలు నిర్ధారణ చేసుకొని అందులో వాస్తవం ఎంత ఉంది, అందులో అబద్ధం ఎంత ఉంది అన్నది వారు బేరీజు వేసుకొని బయటకు వచ్చి మాట్లాడాలి కదండి. ప్రతిదీ రాజకీయమేనా? ప్రతిదీ రాజకీయమేనా? పోనీ ఆ ట్యాంకర్లు ఎవరి హయాంలో వచ్చాయి? జూన్లో ట్యాంకర్లు వచ్చాయి. జూన్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జూన్ 26 ఎప్పుడు వచ్చాయి ఆ ట్యాంకర్లు? అవి రిజెక్ట్ కూడా చేసి పంపించారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఏదో ఆ నెయ్యి మనం కొనుగోలు చేసే వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వాళ్ళకి టెండర్లు ఇచ్చినారు కాబట్టి అది వాళ్ళ తప్పే. అటువంటి టెండర్లు ప్రతి సంవత్సరం అన్ని కంపెనీలకు ఇస్తారు. ఇప్పుడు ఏ బేసిస్ మీద ఇతన్ని అరెస్ట్ చేశాడో మనకు తెలియదు, బట్ అరెస్ట్ అయితే చేశారన్నది నేను విన్నాను. అది ఎంత మటుకు కరెక్ట్ అన్నది రేపో ఎల్లుండో డైవర్షన్ పాలిటిక్స్ ఆడతారు కదా, వాళ్ళే చెప్తారు. బట్ క్లియర్ కట్గా అతను చెప్పిన దాంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏదో జరుగుతోంది, అతన్ని ఇబ్బంది పెట్టి, అంటే అతని ద్వారా వైవి సుబ్బారెడ్డినో ధర్మారెడ్డినో లేకపోతే ఇంకొకరినో ఇంకొకరినో ఇరుకులు పెట్టాలన్నది ప్లాన్. ధర్మారెడ్డి గారి గురించి ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తానండి. చాలామంది అంటే ఇంతకుముందు తిరుపతిలో ఉన్న వాళ్ళు లేకపోతే టీటీడీలో పనిచేసిన వాళ్ళు కోపిస్టనో స్ట్రిక్టనో అది ఇదని మాట్లాడతారు. బట్ 4 ఏళ్ళు వారు టీటీడీ ఈవోగా ఉన్నప్పుడు ఒక్క చిన్న మిస్టేక్ కూడా జరగలేదండి. ఎటువంటి అవకతవకలకు తావు లేకోకుండా, ఒక ప్రాణ నష్టం జరగకుండా, ఏమీ జరగకుండా అద్భుతంగా చేశారు. ధర్మారెడ్డి గారు స్ట్రిక్ట్గా ఉండడం వల్లే అక్కడ అన్నీ కూడా మంచి జరిగాయన్నది చాలామంది అంటారు. కొంతమంది గిట్టని వాళ్ళు స్ట్రిక్ట్గా ఉన్నాడు, కోపిష్టి అది ఇది అంటారు. బట్ నాకు తెలిసినంత వరకు ధర్మారెడ్డి గారు ఎంతో భక్తితో వారు వారి విధులు నిర్వర్తించారు. దేవుడి సొమ్మును ఎవరు కూడా ముట్టుకోరండి. దేవుడి సొమ్మును ముట్టుకోరు. లేకపోతే అక్కడ ఏదో అవకతవకలు చేయాలని ఎవరు కూడా ఆలోచించరు. ఎందుకంటే ఎక్కడైనా మోసాలకు లేకపోతే ఈ రాంగ్ డూయింగ్స్కి అవకాశం ఉంటుందేమో కానీ తిరుమలలో ఉండదండి. మేము ఎప్పుడు కూడా తను ఇప్పుడు మిడ్ నైట్ మసాలా నాయుడు వచ్చాడు కదా, అతని క్యారెక్టరే సరిగా ఉండదు, అతనికి ఎందుకు ఇచ్చారని ఒకటి అంటున్నాం. రెండోది తిరుమలలో రాజకీయాలు మాట్లాడొద్దు అనేది కూడా అంటున్నాం. మూడోది భక్తులకి సౌకర్యాలు కల్పించడం పైన శ్రద్ధ పెట్టు అని కూడా చెప్తున్నాం. అంతే. అతను ఏదో వచ్చేసి అదే పనిగా తప్పులు చేస్తున్నాడని మేము అనం, కానీ ఆ ఆరోగెన్స్, ఆ కొవ్వు ఉండకూడదు అనేది మేము చెప్పేది. కానీ వాళ్ళు అలా కాదండి, ఏదేదో మాట్లాడతారు, ఏదేదో చెప్తారు, ఏదేదో బురద చల్లాలని ట్రై చేస్తారు. ఈ వీడియోనే చక్కటి ఉదాహరణ.